నాగాలాండ్లో జరిగిన ఎన్నికల్లో ఒక విచిత్రం చోటు చేసుకుంది. దేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా నాగాలాండ్లో జరిగిన ఈ ఎంపీ ఎన్నికల్లో ఆరు జిల్లాల్లో ఒక్క ఓటరు కూడా వచ్చి ఓటేయలేదు. ఈఎన్పిఓ అనే ఆర్గనైజేషన్ గత కొన్ని సంవత్సరాలుగా నాగాలాండ్లో ఈ ఆరు జిల్లాల్లో ప్రత్యేక టెరిటరీ, వారి పరిపాలన వారే చేసుకునే విధంగా, వారి ఆర్థిక నిర్ణయాలు వారే తీసుకునే విధంగా ఒక జోన్ మండలిని కోరుతూ ఉన్నారు. ప్రత్యేక రాష్ట్రం లాంటిదే ఇది కూడా ఒక రకంగా చెప్పాలంటే. గత ఎన్నికల్లో కూడా బహిష్కరించారు. గత ఎన్నికల్లో బహిష్కరించినప్పుడు హోమ్ మినిస్టర్ అమిత్ షా హామీ ఇచ్చారు. అయితే గడిచిన ఐదు సంవత్సరాల్లో ఒక అడుగు కూడా ముందుకు పడలేదు. ఇక nagaland ఈఎన్పిఓ డిమాండ్ చేస్తున్నట్లుగా వారి సమస్య కనుక వారు ఇచ్చిన విధ వారికి హామీ ఇచ్చిన విధంగా అక్కడ వారికి ప్రత్యేక స్టేటస్, అంటే వారి భూభాగాన్ని ప్రత్యేక ఒక జోన్గా కేటాయించి అలా చేస్తే మిగతా ప్రాంతంలో సమస్యలు వచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అందుకే ఎటు నిర్ణయం తీసుకోలేకపోయారు. ఇక గత నెలలో ఒక సమావేశం పెట్టి ఈఎన్పిఓ రాబోయే ఎన్నికల్ని బహిష్కరించబోతున్నాం అని ఒక సమావేశంలో ప్రకటించింది. దానికి మిగతా సంస్థలు కూడా అన్నీ అంగీకరించాయి. ఇక కేంద్ర ఎన్నికల సంఘం అయితే వారి మీద కేసు పెట్టింది. ఎన్నికలు బహిష్కరించండి అని పిలుపునివ్వడం కానీ, జనాన్ని ఓట్లు వేయకుండా చేయడం కానీ ఇవన్నీ నేరం. అయితే ఈఎన్పిఓ ఏం చెప్తుందంటే ప్రజలు వారంతా స్వచ్ఛందంగా వారు ఓటింగ్లో పాల్గొనకుండా బహిష్కరించారు, అదేదో మేము చెప్పి వారిని ఎంకరేజ్ చేసింది కాదు. ఇక ఆరు జిల్లాల్లో ఒక ఓటు కూడా పడకపోవడంతో జాతీయ మీడియా, ఇంటర్నేషనల్ మీడియా కూడా దాని మీద ఫోకస్ పెట్టాయి. అంటే ఒక సంస్థ ఒక పిలుపునిస్తే ప్రజలు ఎంత బాండ్ అయిపోతారు అనేది ఈశాన్య రాష్ట్రాల్లో ఇప్పటికీ స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అయితే భారతదేశం అంతా ఇలాంటి పరిస్థితి ఉండదు. అక్కడ వారి సమస్య అనేది అందరికీ సంబంధించిన సమస్య, అదేదో ఒక పార్టీకి సంబంధించిందో మరో పార్టీకి సంబంధించింది కాదు. పిలుపునిచ్చింది కూడా రాజకీయ పార్టీ కాదు కాబట్టి ఒక రాజకీయ పార్టీ పిలుపునిస్తే ఇంకో రాజకీయ పార్టీ వ్యతిరేకిస్తుంది. అందువల్ల ఆ ఈఎన్పిఓ పిలుపునిచ్చింది, జనం అంతా ఓటింగ్లో పాల్గొనకుండా చక్కగా ఎవరింట్లో వాళ్ళు ఉన్నారు. nagaland ఆరు జిల్లాల్లో ఒక ఓటు కూడా పడలేదంటే చాలా విచిత్రంగా ఉంది. నమ్మడానికి కూడా కాసేపు టైం పట్టే అవకాశం ఉంది. రాబోయే రోజుల్లో రాబోయే షెడ్యూల్స్లో నాగాలాండ్లో ఎన్నికలు జరిపిస్తారా లేదా అనే విషయం ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఒక మొదటి దఫానే అయిపోయింది, ఇంకా ఆరు దఫాలు ఉన్నాయి. వాళ్ళ ఈఎన్పి వాళ్ళని అంగీకరింపజేసి సమస్య పరిష్కారం దిశగా తీసుకెళ్ళి మరలా అక్కడ ఎన్నికలు పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.